కూటమి ప్రభుత్వంలో అన్ని శుభగడియలని దర్శి నియోజకవర్గ తెలుగుదేశం party incharge doctor Gottipati Lakshmi అన్నారు. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం తాళ్లూరు మండలం బొద్దికూరపాడులో సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ ఇంటింటికి వెళ్లి ఏడాది కూటమి పాలనపై ప్రజల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ కూటమి అభివృద్ధి ప్రభుత్వంలో ప్రజలు ఎంతో ఆనందంగా ఉన్నారని, స్వేచ్ఛగా జీవిస్తున్నారని, రాష్ట్రంలో పుష్కలంగా వర్షాలు పడుతున్నాయని, డ్యాములన్నీ నిండాయని, సాగర ప్రాజెక్టుకు నీరు విడుదలవుతుందని, వచ్చే ఖరీఫ్ సీజన్లో పంటలకు ఎలాంటి ఇబ్బంది ఉండదని, రైతులకు మేలు జరుగుతుందని లక్ష్మి వివరించారు. అన్నదాత సుఖీభవ నగదు కూడా త్వరలో ప్రతి రైతుకు అందుతాయని ఆమె తెలిపారు. ఎరువులు బ్లాక్ మార్కెట్లో విక్రయించినా, నకిలీ విత్తనాలు అమ్మినా కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి హెచ్చరించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు ఏడాదిలో ఆంధ్ర రాష్ట్ర ప్రధాన నిర్మాణానికి నిత్య శ్రామికుల వలె పాటుపడుతున్నారని అన్నారు. దర్శి నియోజకవర్గంలో అభివృద్ధి ఎజెండాగా ప్రజలకు సేవకురాలుగా మీ ముందుకు వచ్చి మీకోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం కట్టుబడి పనిచేస్తున్నానని, గత ఐదేండ్లు వైసీపీ స్కాముల ప్రభుత్వ ప్రభుత్వం రాష్ట్రాన్ని దోపిడీ చేసి విధ్వంసం చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారని డాక్టర్ లక్ష్మి వివరించారు. తాళ్లూరు మండలంలో త్వరలో ఇరవై కోట్లతో చేపట్టిన సబ్ స్టేషన్ నిర్మాణ దశలో ఉందని, త్వరలో ప్రారంభమవుతుందని, లో వోల్టేజీ సమస్యకు శాశ్వత పరిష్కారం దొరుకుతుందని డాక్టర్ లక్ష్మి అన్నారు. రిజర్వాయర్ కూడా ఈ మండల ప్రజలకు అంకితం చేయడం జరుగుతుందని డాక్టర్ లక్ష్మి తెలిపారు. ప్రతి ఒక్కరికి కూటమి ప్రభుత్వ కరపత్రాన్ని అందజేస్తూ ఉత్సాహకరమైన వాతావరణంలో ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దర్శి మార్కెట్ యార్డ్ చైర్మన్ దారం నాగవేణి సుబ్బారావు, తాళ్లూరు మండల ఎంపీపీ తానికొండ శ్రీనివాసరావు, మండల పార్టీ అధ్యక్షులు మెడగం వెంకటేశ్వరరెడ్డి, బొద్దికూరపాడు గ్రామ పార్టీ నాయకులు పొలంరెడ్డి రమణారెడ్డి, పొలంరెడ్డి సుబ్బారెడ్డి, కస్టర్లు యూనిట్ మరియు బూత్ ఇన్ఛార్జీలు, వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.